హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇంకా అందరు వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూగా చూడండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకొని నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది మొన్నటిది అనమాట. అక్కడక్కడ క్లిప్ అయితే తీసానండి, కొద్దిగా హెడ్ ఎక్ ఉండడం వల్ల. ఇంక ఇక్కడ వచ్చేసి కాకులు శనగల కర్రీ, మసాలా కర్రీ అయితే వండుతూ ఉన్నానండి. ఇది ఆల్మోస్ట్ నేను వీడియో పెట్టాను, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. ఇంకా మీకు కావాలంటే చూడండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కాదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అందులోకైతే నేనైతే ఈవినింగ్ అయితే చపాతీ అయితే చేసుకున్నానండి. నేను ఈవినింగ్ వచ్చేసి చపాతీ తింటా ఉన్నాను. ఇంకా నా కోసం అయితే చపాతీలు అయితే చేసేసుకున్నాను అనమాట. ఒక 2 తింటే సరిపోతుందండి ఈవినింగ్ అయితే. ఇంకా చపాతీ అయితే చేసుకున్నాను అక్కడ. ఇంకా అందులోకైతే అండ్ కాగులి శనగల కర్రీ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకోటి నేను అండ్ బెండకాయ ఫ్రై కూడా చేశాను. ఇది కాగులి శనగల ఫ్రై కాకుండా, పులుసు కాకుండా ఇంకా బెండకాయ ఫ్రై కూడా చేశాను అన్నమాట. ఇంక ఇక్కడైతే చపాతీ చూడండి ఎంత మంచిగా పొంగుతూ ఉందో. పిండి మనం మంచిగా కలుపుకున్నాం అనుకోండి, చపాతీ అయితే మడత చపాతీ చాలా మంచిగా పొంగుతుంది. మడత చపాతీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. ఇంకా తింటా అంటే తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా అలా ఉంటాయి నేను చేసే మడత చపాతీలు అయితే చాలా బాగుంటాయి. ఇంకా అక్కడైతే చపాతీలు అయితే నేను తాల్చడం అయిపోయింది అండ్ కాల్చుకుంటా ఉన్నానండి. ఇంకా చపాతీలు చేయడం అయితే ఆల్మోస్ట్ అయిపోనికి వచ్చిందనమాట. తర్వాత వచ్చేసి ఇంకా బెండకాయ ఫ్రై అయినా కొన్ని పల్లీలు, ముద్దిపప్పు ఇవన్నీ వేసి చేశానండి. అండ్ సూపర్ అంటే సూపర్గా కుదిరింది బెండకాయ ఫ్రై అయితే. అండ్ పల్లీలు, ఉద్దిపప్పు, శనగపప్పు, బెండకాయలు, పచ్చిమిర్చి, కారము, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసి చేశాను. సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట. అక్కడ బెండకాయ ఫ్రై అయిపోయిందనమాట. ఇది ఈరోజు మార్నింగ్ అనమాట. ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు అయితే ఇంకా అక్కడైతే ఇంకా నేను తర్వాత అయితే ఇంకా ఇల్లు అయితే కొట్టేస్తూ ఉన్నాను మార్నింగే. మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఇల్లంతా కొట్టేసి మాఫ్ అయితే పెట్టాలి. ఇంకా ఎందుకంటే శుక్రవారం కదా ఈరోజు అయితే. ఇంకా అదంతా కొట్టేసి తర్వాత వచ్చేసి ఇంకా మాఫ్ అయితే పెట్టేయాలి. 2 బెడ్రూమ్లు అయితే ఊడ్చేసాను అనమాట. ఫస్ట్ అటు వచ్చేసి మాస్టర్ బెడ్రూము, ఇంకా ఇటు కడకుంది కదా అది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆ బెడ్రూమ్ కొట్టేసి తర్వాత ఈ బెడ్రూమ్ అయితే కొట్టేసాను. ఇంకా అక్కడైతే ఇంకా టేబుల్ తీసేసి ఇంకా మొత్తం ఇంకా పెద్ద రూమ్స్ కదా, చాలా పెద్దగా ఉన్నాయి కదా రూమ్స్ అయితే, ఊడవనికి అయితే టైం పడుతూ ఉందండి. ఇంకా అప్పుడైతే సింగిల్ బెడ్రూమ్ కదా, ఇప్పుడు వచ్చేసి డబుల్ బెడ్రూమ్ కాబట్టి కొద్దిగా టైమే పడుతుంది. మళ్ళీ హాల్లో కూడా చాలా విశాలంగా పెద్దగా ఉంది కదా, అందుకని చెప్పేసి ఇంకా చాలా టైం అయితే పడుతుంది. ఇంకా టీవీ అయితే ఫిట్ చేయలేదన్నమాట, గోడకి ఫిట్ చేయాలి అది. ఇంకా అది సరిగ్గా అవ్వడం లేదన్నమాట, సరిగ్గా కుదరడం లేదు. అందుకని చెప్పేసి కొద్దిగా అలాగే ఆపుతూ ఉన్నాము దాన్ని గోడకి ఫిట్ చేయకుండా. దానికి నీకేమన్నా సెట్ అవుతుంది అని చెప్పేసి చూస్తూ ఉన్నాం. దానికి ఒక నట్టు మన తక్కువ వచ్చిందనమాట, అందుకని చెప్పేసి మేము ఇన్ని డేస్ ఆగుతూ ఉన్నాం దాన్ని కింద పెట్టి. ఇంకా కింద ఎట్లాగో పెట్టేటివి వచ్చినాయి కదా అని చెప్పేసి అందుకని కింద పెట్టేసాం ఆ టీవీని అయితే. దాంట్లో ఒక్క నట్టు ఎక్కడికి పోయినా దొరకట్లేదు అనమాట, ఏ షాప్లోకి పోయినా. ఇంకా ఆఖరికి ఇంకా తెచ్చి అయితే ఫిట్ చేపియాలి టీవీ అయితే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను, ఆఫ్ అయితే పెట్టేసి చూపెట్టలేదు నేను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పూజ అయితే చేసుకుంటా ఉన్నానండి. ఇంకా ఫస్ట్ అయితే దేవుని గదిలో పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇంకా బయట తులసమ్మ కాడ వేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా సాంబ్రాణి ఉంటుంది కదా, సాంబ్రాణి అయితే అన్ని రూములలోకి తిప్పుకుంటూ వస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళకైతే స్కూల్ టైం అయితే అవ్వలేదన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా వాళ్ళని కూడా ఫ్రెష్ అప్ చేయాలి. ఇంకా వంట ఇట్లా మొత్తం అయిపోయి వంట అయితే రైస్ అయితే పెట్టేశాను, రైస్ అయ్యింది. ఒక కర్రీ వండాలి. ఇంకా పిల్లలకు బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఇంకా వాళ్ళకి స్నానాలు పోసి ఇంకా నేనైతే సాంబ్రాణి మొత్తం ఇల్లు అయితే తిప్పేసుకున్నాను. ఇంకా ఇల్లంతా తిప్పేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా టాటా ఏసీని కూడా మంచిగా కడిగి పూదిచ్చి అండ్ కుంకుమ గంధం పెట్టేసి తర్వాత రోజు పూలు కూడా పెట్టేసాను. ఇంకా పెట్టేసి ఇంకా సాంబ్రాణి అయితే ఇంకా అక్కడ పెట్టేసాను. ఇంకా దేవుని గుడిలో నేనేం చూపెట్టలేదండి. ఇంకా వీడియో అయితే టూన్ తీస్తూ ఉన్నాడు, ఇంకా అన్ని చూపెడతా ఉన్నాడు.
పూజ అయితే కంప్లీట్ అయింది అనమాట. తులసమ్మ కాడ అండ్ ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బయట కూడా పనులు కూడా అయిపోయినాయి. ఒక కర్రీ మాత్రం వండాలి. ఈ బ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని అయితే లైక్ కొట్టండి, తప్పకుండా లైక్ అయితే కొట్టండి. ఈ వీడియో అయితే ఇక్కడితో నేను చేస్తున్నా. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.